ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు. రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ కార్డు అందించేలా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. కోస్తాంధ్రకు భారీ వర్ష సూచన నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆదేశించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు విశాఖపట్నంలో పర్యటించనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఐదవ సంచిక ఈ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ కార్డు అందించేలా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుపై ముఖ్యమంత్రి ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న పథకాలు సహా అన్ని వివరాలను ఫ్యామిలీ కార్డులో పొందుపరచాలని అధికారులకు సూచించారు. ఆధార్ తరహాలో ఫ్యామిలీ కార్డును ఉపయోగించుకునేలా చర్యలు చేపట్టాలన్నారు. ప్రభుత్వ సంక్షేమం అవసరమైన వారికి వెంటనే అందేలా వ్యవస్థను సిద్ధం చేయాలన్నారు. కార్డులోని వివరాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలన్నారు. త్వరలోనే పాపులేషన్ పాలసీ తీసుకురావాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఆదేశించారు. కోస్తాంధ్రకు భారీ వర్ష సూచన నేపథ్యంలో రెవెన్యూ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆదేశించారు. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో కోస్తాంధ్రకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడంతో అధికారులంతా సహాయక చర్యలకు సిద్ధంగా ఉండాలన్నారు. ఉత్తరాంధ్ర, ఏలూరు, ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో ప్రజలను అప్రమత్తం చేయాలని తెలిపారు. ప్రకాశం బ్యారేజ్ నుండి మూడు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయడంతో కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కోరారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను వెంటనే సురక్షిత ప్రాంతాలకు, ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. కోస్తాంధ్ర తీరంలో అల్పపీడనం నేపథ్యంలో మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరించారు. అయితే ప్రజలు ఆందోళన చెందవద్దని, ఎటువంటి విపత్తు అయినా ఎదుర్కొనేందుకు ప్రజల ప్రాణ ఆస్తి రక్షణకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో పోలవరం ప్రాజెక్టు పనులు వేగంగా జరుగుతున్నాయని, త్వరలోనే అవి పూర్తవుతాయని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరులో ఈరోజు ఆయన విలేకరులతో మాట్లాడుతూ రాయలసీమతో పాటు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలకు కూడా సాగునీటిని అందించే లక్ష్యంతోనే బనకచర్ల ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం తీసుకువస్తోందన్నారు. సముద్రంలోకి వృధాగా పోయే కృష్ణా, గోదావరి నదుల నీటిని సద్వినియోగం చేసుకునే లక్ష్యంతోనే ప్రభుత్వం చర్యలు చేపడుతోందన్నారు. హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా కుప్పం నియోజకవర్గానికి ఈ నెల ముప్పైన ముఖ్యమంత్రి నీటిని విడుదల చేస్తారని చెప్పారు. ప్రభుత్వం అనుసరిస్తున్న సమగ్ర నీటి యాజమాన్యం వల్లే ఇదంతా సాధ్యమవుతోందని మంత్రి వెల్లడించారు.
ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ పంపిణీలో రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రాయచోటి పదవ స్థానంలో ఉందని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో మంత్రి ఈరోజు లబ్ధిదారులకు డెబ్బై ఒక లక్షల రూపాయల విలువైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీ అనేది ఒక మహోన్నతమైన కార్యక్రమం అని, ఇప్పటికే సుమారు మూడు కోట్ల తొంభై లక్షల రూపాయల నిధులను రాయచోటి నియోజకవర్గంలోని ప్రజలకు అందజేశామన్నారు. ఎందరో పేద ప్రజలకు ప్రాణదాతలుగా నిలిచిన ముఖ్యమంత్రికి రాయచోటి ప్రాంత ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని మంత్రి మాట్లాడుతూ,
మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ కింద రాయచోటి నియోజకవర్గ ప్రజలకు అందించడం జరిగింది. ఆరోగ్యశ్రీలో లేని జబ్బులు కూడా ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా కార్పొరేట్ హాస్పిటల్లో ఖర్చు అయిన డబ్బునంతా ఈ రోజు రీఇంబర్స్మెంట్ చేయడం, అలాగే ఎల్ఓసి చెక్కులు కూడా ఇవ్వడం జరుగుతా ఉందంటే ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఆరు నెలల లోపల ఎవరైతే కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళు ఆ బిల్లును సరైన సమయంలో చేరిస్తే వాళ్ళు ఖర్చు పెట్టిన మొత్తంలో అరవై పర్సెంట్ నుంచి ఎనభై పర్సెంట్ వరకు ముఖ్యమంత్రి గారి నిధి ద్వారా అందించేదానికి సిద్ధంగా ఉంటుందని తెలియజేసుకుంటూ.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు విశాఖపట్నంలో పర్యటించనున్నారని కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ తెలిపారు. ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లపై కలెక్టర్ ఈరోజు సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేపు ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు కోస్టల్ బ్యాటరీకి ముఖ్యమంత్రి చేరుకుంటారని, నోవోటెల్ రాడిసన్ బ్లూ రిసార్ట్స్లో జరిగే కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటారని తెలిపారు. హెలిప్యాడ్ వద్ద ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. నోవోటెల్ హోటల్లో జరిగే ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ సమ్మిట్లో ముఖ్యమంత్రి భాగస్వామ్యం అవుతారని, A P food processing society, trade promotion council of India ప్రతినిధులతో సమన్వయం చేసుకుని పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే రాడిసన్ బ్లూ రిసార్ట్స్ వద్ద జరిగే గ్రిఫిన్ ఫౌండర్ నెట్వర్కింగ్ కార్యక్రమానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ప్రధానమంత్రి జన్ ధన్ యోజన నేటితో పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. బ్యాంకింగ్ సేవలను సులభతరం చేయడంతో పాటు ప్రజలకు అందుబాటులో ఉంచడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం. దీనిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఇరవై ఎనిమిదిన ప్రారంభించారు. ఇది దేశంలోని అన్ని కుటుంబాలకు సమగ్ర ఆర్థిక సమ్మిళిత్వాన్ని, బ్యాంకింగ్ సేవలను అందించేందుకు దోహదపడుతోంది. ఈ పథకం ప్రాథమిక పొదుపు బ్యాంకు ఖాతా లభ్యత, రుణాలు, చెల్లింపుల సౌకర్యం, బీమా, పింఛను వంటి అనేక రకాల ఆర్థిక సేవలను సులభంగా అందిస్తోంది. జన్ధన్ ఖాతాలను కనీస మొత్తం డిపాజిట్ లేకుండానే నిర్వహించుకోవచ్చు.
ఈ సంవత్సరం మార్చి ఏడు నాటికి మొత్తం జన్ధన్ ఖాతాల సంఖ్య యాభై ఐదు కోట్లకు చేరుకోగా వాటిలో ముప్పై ఆరు పాయింట్ ఆరు మూడు కోట్ల ఖాతాలు గ్రామీణ ప్రాంతాలు, చిన్న పట్టణాల్లోనే తెరవబడ్డాయి. రాష్ట్రంలోని క్రీడాకారులకు ప్రభుత్వం నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయల క్రీడా ప్రోత్సాహకాలను విడుదల చేసిందని ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు తెలిపారు. ఈరోజు ఆయన అమరావతిలో పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ ప్రోత్సాహకాలతో రాష్ట్రంలోని నలభై మూడు మంది అంతర్జాతీయ క్రీడాకారులకు లబ్ధి చేకూరుతుందని తెలిపారు. ఈ ప్రోత్సాహకాల పట్ల రాష్ట్ర వ్యాప్తంగా క్రీడాకారులు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. విశాఖలోని విఎంఆర్డీఏతో కలిసి క్రీడా సౌకర్యాలు కల్పిస్తున్నామని, అలాగే వెయిట్ లిఫ్టింగ్ అకాడమీ కూడా ఏర్పాటు చేయాలని యోచిస్తున్నామని వెల్లడించారు. రెండు వేల ఇరవై తొమ్మిది జాతీయ క్రీడలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆతిథ్యం ఇచ్చేలా వేలంలో పాల్గొంటామని, రెండు వేల ఇరవై ఏడులో పారా అథ్లెట్ పోటీలకు విశాఖ ఆతిథ్యం ఇచ్చేలా ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఐదవ సంచిక ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు లేదా నరేంద్ర మోదీ యాప్కు రేపు సాయంత్రం వరకు పంపవచ్చు. దక్షిణ ఒడిశా మీదుగా ఉన్న అల్పపీడనం ఈరోజు ఛత్తీస్గఢ్ దాని పరిసర ప్రాంతాలలో కొనసాగుతోందని, దీని అనుబంధ ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి నైరుతి వైపుకు వంగి ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రేపటి వర్ష సూచనలను వాతావరణ ప్రధాన అధికారిణి స్టెల్లా వెల్లడిస్తూ,
నిన్న దక్షిణ ఒడిశా మీదుగా ఉన్న అల్పపీడనం ఈ రోజు మధ్య ఛత్తీస్గఢ్ మరియు పరిసర ప్రాంతంలో కొనసాగుతుంది. దీని ప్రభావం వల్ల రేపు కోస్తాంధ్రలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల, రాయలసీమలో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంటుంది. కోస్తాంధ్ర మరియు రాయలసీమలో ఉరుములు మెరుపులతో పాటు ఒకటి రెండు చోట్ల గాలులు గంటకి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో వీచుతాయి. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మత్స్యకారులు సెప్టెంబర్ ఫస్ట్ తారీఖు వరకు సముద్రంలోనికి వెళ్ళొద్దని హెచ్చరిక ఇవ్వబడినది.
శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలిలో కొలువైన కొత్తమ్మ తల్లి జాతరను ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు దేవాదాయ శాఖ అధికారులను ఆదేశించారు. వచ్చే నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు జరగనున్న పండుగ మహోత్సవం నేపథ్యంలో ఈరోజు నిమ్మాడలోని ఆయన కార్యాలయంలో జాతర ఏర్పాట్లపై మానిటరీ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉచిత దర్శనానికి ప్రత్యేక ఏర్పాట్లు చేయాలన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ కార్డు అందించేలా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. కోస్తాంధ్రకు భారీ వర్ష సూచన నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆదేశించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు విశాఖపట్నంలో పర్యటించనున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.